అందరికీ నమస్కారం అండి. mbr varma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను చాలా విషయాలు అంటే రియల్గా జరిగేవి మీకు చెప్తూ ఉంటాను. దానివల్ల రియల్ ఎస్టేట్కి సంబంధించి లేదా మన జీవితానికి సంబంధించినటువంటి విషయాల్లో మనం ఎక్కడ మోసపోకుండా జాగ్రత్తలు పడడానికి అవకాశం ఉండే వీడియోలు చేస్తూ ఉంటాను. మీకు స్థలం ఉంది, అది గత అరవై సంవత్సరాల నుంచి మీరు దాంట్లో ఉంటున్నారు, కానీ దానికి ఏ విధమైనటువంటి దస్తావేజులు లేవు. కేవలం కాగితాల మీద రాసుకున్న తెల్ల కాగితాల మీద ఉన్న కాగితాలే మీ దగ్గర ఉన్నాయి. ఆ తెల్ల కాగితాలు మన దగ్గర ఉన్నట్లయితే మనం ఆ స్థలం అమ్మాలి అని అనుకుంటే కనుక మనం ఏం చేయాలి? ఈ విషయం చాలామందికి తెలియదండి. అది మీరు అమ్మొచ్చు ఎలా అనే విషయం చాలామందికి తెలీదు. నా వీడియోలన్నీ చూస్తారు, కనీసం లైక్ కూడా చేయరు, కామెంట్ కూడా చేయరు, సైలెంట్గా ఉండిపోతారు. అంటే ఒక మోగవాళ్ళు ఒక చెవిడు వాళ్ళు అలా చేశారంటే అనుకోవచ్చు. ఇంత నాలెడ్జ్ మీకు వస్తుంది, ఇన్ని విషయాలు మీకు తెలుస్తున్నాయి, అట్లీస్ట్ ఒక లైక్ బటన్ కొడితే ఆ యూట్యూబ్ వాడు ఏం చేస్తాడంటే ఇంకొంతమందికి చేరదీస్తాడు ఆ యొక్క నాలెడ్జ్ని. అది మీరు మీరు దాన్ని ఇష్టపడితేనే ముందుకెళ్తుంది, అది లేకపోతే వెళ్ళదు. నేను చెప్పిన కంటెంట్ కనుక బాగుంది అనుకుంటేనే మీరు లైక్ చేయండి, లేదంటే చేయొద్దు. ఇప్పుడు నేను విషయానికి వస్తాను. మీరు ఒక స్థలం ఉంది, మీరు ఒక సిక్స్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఇంకా ఎక్కువ సంవత్సరాల నుంచి దాంట్లో ఉంటున్నారు, కానీ ఆ స్థలానికి సంబంధించినటువంటి కాగితాలు ఏవి కూడా లేవు. అంటే అసలు కాగితాలే లేవు ఫస్ట్ నుంచి. పోయాయి అనేది సంగతి వేరు, కాగితాలు లేవు అనే సంగతి వేరు. ఇప్పుడు కాగితాలు లేవు, కాగితాలు లేనప్పుడు మనం ఆ స్థలం అమ్మేయాలనుకుంటున్నాం, మనకు డబ్బులు అవసరం, మంచి ఏరియాలో ఉంది లేదా మంచి వాల్యుబుల్ సైట్ అది. అప్పుడు మనం ఏం చేయాలంటే మనం లోకల్గా ఉన్న కోర్టులో అంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులో కూడా సేవ ఆధారిత చట్టం నైన్టీన్ ఎయిటీ సెవెన్ అని ఒకటి ఉందండి. ఈ విషయం చాలామందికి తెలీదు. సేవ ఆధారిత చట్టం nineteen eighty seven section nineteen ప్రకారం మీరు గనక మేము ఇంతమంది వారసులు ఉన్నామండి, ఈ స్థలంలో మేమే ఉంటున్నాము, ఇల్లు కట్టుకుని ఉంటున్నాము, ఆ ఇల్లులు కూడా శిథిలావస్థకు వచ్చేసి ఇప్పుడు పడిపోతున్నాయి, మేము అది ఈ వారసులు మేము ఎంతమంది ఉన్నాము అంతమంది కలిపి పంచుకోవాలనుకుంటున్నాము, అమ్మేయాలనుకుంటున్నాము అనే విషయాన్ని మనం కోర్టు వారికి చెప్పినట్లయితే, ఒక లాయర్ ద్వారా మనం కేసు ఫైల్ చేసినట్లయితే ఒక మూడు సంవత్సరాల కాలంలో ఒక జడ్జిమెంట్ వచ్చిందండి ఒక కేసులో. ఆ కేసు ఆధారంగా చేసుకొని మీకు ఈ విషయాన్ని నేను చెప్తున్నాను. ఇప్పుడు ఆ కేసుని నేను డీల్ చేస్తున్నాను. ఆ కేసు ఆధారంగా మీకు నేను చెప్పేది ఏంటంటే, మీ దగ్గర ఏదైనా ఒక తెల్ల కాగితం మీద దానికి సంబంధించిన డీటెయిల్ ఉందా, ఉన్నట్లయితే దాన్ని కోర్టు వారికి సమర్పించండి. ఒకవేళ లేదు మీరు రాయండి, రాసి ఇంత మా స్థలం అండి, పక్కోళ్ళు ఆ పక్కోళ్ళు ఈ పక్కోళ్ళు, ఇది మా స్థలం అనేది మీరు కోర్టుకు సబ్మిట్ చేయండి. దాని వారసులు మేము. జనరల్గా ఏమవుతుందంటే అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మీరు ఉంటున్నారు దాంట్లో అంటే అసలు ఆ వారసులు మొదట మీ తండ్రి గారు కానీ తాతగారు కానీ మీకు సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఉండరు, చనిపోయి ఉంటారు. అయితే ఈ కేసులో ఏమైందంటే ఆ చనిపోయిన వాళ్ళ యొక్క డెత్ సర్టిఫికెట్ ఉంది, ఆ చనిపోయిన వాళ్ళ యొక్క ఇంటి పన్ను పేరు ఉంది, ఆ చనిపోయిన వాళ్ళ యొక్క కరెంటు బిల్లు ఉంది. ఇదే ఆధారం దానికి. ఊరికనే వెళ్ళి మనం ఏదో ఒకటి క్లెయిమ్ చేసేద్దాం అంటే కుదరదు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఇంటి పన్ను ఉండాలి, కరెంట్ బిల్లు ఉండాలి, ఆ చనిపోయిన వాళ్ళ వారసులందరూ దాంట్లో ఉంటున్నారు. కాబట్టి కోర్టు ఏం చేసిందంటే త్రీ ఇయర్స్ టైం తీసుకొని ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. దాన్ని అవార్డు జడ్జిమెంట్ అంటారు. అంటే అవార్డు తీర్పు అంటారు దాన్ని. ఈ అవార్డు తీర్పు ద్వారా వాళ్ళు ఇప్పుడు అమ్మడానికి సేల్కి పెట్టేశారు. అది ఇప్పుడు వాళ్ళు అమ్మేసుకోవచ్చు. లేదు కొనుక్కునే వాళ్ళు వచ్చి ఏమంటే అసలు కాగితాలు ఏమీ లేవు, ఈ అవార్డు తీర్పు కాపీ పట్టుకొని మేమేం చేసుకుంటాం అంటే మీ లాయర్కి చూపించుకోండి అంటాం. లాయర్ గారు కొనుక్కోవచ్చు పర్లేదంటారు. అసలు ఈ మాట రాకూడదు అంటే అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ వారసులు ఎవరైతే ఉన్నారో అందరూ కలిపి వాటాల జాబితా కింద రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అవార్డు తీర్పుని మనం రిజిస్ట్రార్ గారి దగ్గరికి తీసుకెళ్ళి అప్పుడు మీకు ఏమవుతుందంటే రిజిస్ట్రార్ గారు మీ వారసులందరికీ ఒక దస్తావేజు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేస్తారు, కన్సర్న్ కోర్ట్ ఫీజు కట్టేసుకుంటే. అప్పుడు ఏమైందండి, మీకు మొదటి దస్తావేజు అఫీషియల్గా వచ్చేసింది. ఇప్పుడు బేరం పెడతాం, నేను చేయించేది అదే. ఇప్పుడు ఇప్పుడు బేరం పెడతాం. ఇప్పుడు ఎవరైనా వచ్చారనుకోండి, ఇంకోండి సార్ డాక్యుమెంట్ అంటాం, లింక్ డాక్యుమెంట్ అంటారు. లింక్ లేదు సార్, కోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది, మీ లాయర్ గారికి చూపించుకొని ఆయన ఓకే అంటే మీరు కొనుక్కోండి అని చెప్తాం. ఈ విధంగా మన దగ్గర ఉన్నటువంటి మన పూర్వీకులు సంపాదించినటువంటి ఆస్తి వారసులుగా మీరు పంచుకోవాలి అని అనుకుంటే మీరు ఈ విధంగా చేయొచ్చు. దానికి ఎగ్జాంపుల్, మీకు అలాంటి ప్రాబ్లం ఉంటే ఈ కేసు విషయం నాకు పర్సనల్గా మీరు ఫోన్ చేస్తే నేను మీకు చూపిస్తానండి ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా. మీకు అర్థమైంది కదండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటటువంటి ఛానల్స్ ఏదన్నా ఉంటే అట్లీస్ట్ ఒక మనిషిగా మీరు ఫీల్ అయ్యి ఒక లైక్ కొట్టండి. చూసి అలా వదిలేయడం కాదండి, ఇదంతా చాలా నాలెడ్జ్, చాలా రోజులు వాటి మీద శ్రమించి వర్కౌట్ చేసిన తర్వాత వచ్చిన ఇన్పుట్ మీకు సింపుల్గా అరటిపండు ఒలిచిపెట్టినట్టు చెప్పేస్తే వినేసి ఆహా ఓహో భలే ఉంది బాగుందని అనుకోవడం కాదు. మనిషిగా ఒక బాధ్యత ఉంటుంది. అదేంటంటే అట్లీస్ట్ ఇతను ఇంత ఇన్ఫర్మేషన్ చెప్పాడు, మనకి ఈ విషయాలు తెలియదు, ఒక లైక్ ఇద్దాం ఇతనికి, నేనేం డబ్బులు అడగట్లేదు కదా మిమ్మల్ని. ఆ రకంగా మీరు ఎదుటి వాళ్ళని ప్రోత్సహించమని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇలాంటి అంటే బయటకు చెప్పని, మీకు తెలియని, బయటకు చెప్పకూడని విషయాలు కూడా నేను చెప్తూ ఉంటాను, ఇలా జరిగిందండి పలానా కేసులో అని. కాబట్టి మీరు, నాదొక వాట్సాప్ గ్రూప్ ఉందండి, ఎక్కువ నేను వాట్సాప్ గ్రూప్లోనే పెడతాను, యూట్యూబ్లో తక్కువ. ఎందుకంటే యూట్యూబ్ నుంచి ఆదాయాన్ని నేను ఎక్స్పెక్ట్ చేయను, నాకు అవసరం లేదు. కాబట్టి నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి మీరు. నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మంచి ప్రాపర్టీలు, అంటే ఎనిమిది లక్షలు ఏడు లక్షల ప్రాపర్టీలు, అంటే మూడున్నర లక్షలకే ఇల్లులు, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అది యూట్యూబ్లో పెట్టను నేను.
అటువంటప్పుడు మీరు ఏం చేయాలంటే మీ నెంబర్ నాకు పంపించేసి ఇది మీ గ్రూప్లో పెట్టేయండి అంటే నేను పెట్టేస్తాను. అంటే అది గ్రూప్ లాగా ఉండదు, జస్ట్ మీకు నేను పర్సనల్గా పంపించినట్లుగానే ఉంటుంది. మీ నెంబర్ ఎవరికి తెలియదు అండి. నా వీడియో ఎంతసేపు చూసినందుకు thank you very much అండి. Thank you sir, ఉంటానండి.